హాయ్ అండి, షాప్లో అమ్మడానికి సామాన్లు తేవడం కోసం మార్కెట్కి వచ్చాను. ఇవన్నీ తీసుకునేసరికి చాలా అయిపోయినాయి. అంటే ఒకదాన్ని రావాల్సి వచ్చిందనమాట. ఇంకా ఇవన్నీ ప్యాక్ చేసేసరికి పెద్ద గోను సంచుడు అయినాయి. ఇంకా ఎలా తీసుకెళ్ళాలా అనుకుంటున్నాను. ఆటో తీసుకెళ్దామంటే వీటికి వచ్చేలాగా వాటికే పెట్టుడు అవుతుంది. అందుకని భుజం పెట్టుకొని ఆ మూటను కొంచెం దూరం తీసుకెళ్ళాను. ఇంకొంచెం దూరం అయ్యేసరికి భుజం నొప్పి పెట్టింది. ఇంకెక్కడ కూర్చోవాలో అర్థం కాలేదు. టీ బండి కనబడితే ఇక్కడ ఆగి ఒక ఐదు నిమిషాలు ఇక్కడ కూర్చున్నాను అనమాట. షాపుల ముందు ఎక్కడ కూర్చోవడానికి లేదు. ఇంకా ఇక్కడైతే టీ తాగినంత సేపు అయినా కూర్చోవచ్చు కదా అని ఇక్కడ కూర్చుని ఇంకా కొద్దిసేపు టీ తాగి ఇంకా మళ్ళీ మూట భుజం పెట్టుకుని బస్ స్టాప్కి అయితే వెళ్ళాను. ఇంత పెద్ద మూటతో ఎలా ఎక్కుతానో ఏమో, సీటు దొరుకుతుందో లేదో అనుకున్నా. మా ఇంటికి ఒక గంటన్నర ప్రయాణం బస్సులో. ఎలాగైతే ఎక్కేసానండి. ఎక్కేసి మూట ముందు పెట్టేసి ఇంకా నాకైతే సీటు దొరికింది లక్కీగా. దానికి ఇంట్లో ఎవరు లేరు, బస్ స్టాప్కి వస్తారేమో అనుకుంటే ఇంకా మేము ఉండే సెకండ్ ఫ్లోర్ మూట మోసుకుని పై వరకు వెళ్ళవలసి వచ్చింది.